హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగ్ వచ్చేసి ఆలుగడ్డతోటి పునుగులు చేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి. ఒక 2 గంటల ముందు బియ్యం నానబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టిన తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు, ఒక 4-5 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర సన్న కట్ చేసుకొని, ఇంకా మరీ అంత సన్న కట్ కావు కాబట్టి ఆనియన్ షార్పర్లు వేసి షార్ప్ చేసుకోవాలి. షార్ప్ చేసి సన్నగా వీలైనంత సన్నగా చేసుకోవాలి. కొంతమంది పిల్లలు తినరు కాబట్టి మా ఇంట్లో జర మా పిల్లలు అన్నీ వంకలు పెడతారనమాట. అందుకనే చాలా సన్నగా కట్ చేసిన నేను. అవన్నీ వేసి ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఆలుగడ్డ ముందే మెత్తగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. అది పొట్టు తీసేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవి అందులో వేసేయాలి. బియ్యం పిండిలో వేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. తగినంత ఉప్పు వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలిపి మొత్తం కలిపిన తర్వాత ఒక గ్లాసు ముందుగా ఆయిల్ పొయ్యి మీద పెట్టుకోవాలి. తర్వాత అది వేడయ్యేలోపు ఒక గ్లాసు సుజీ రవ్వ పోసుకోవాలి, ఉప్మా రవ్వ. అది ముందే పోస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. వేసేటప్పుడే పోస్తే మంచిగా క్రంచి క్రంచిగా వస్తాయి పునుగులు. మంచిగా కలుపుకొని నూనె బాగా వేడైన తర్వాత ఇంకా వేసుకోవాలి. బాగా వేడి అయిన తర్వాతనే వేయాలి. ఇట్లా వేయగానే పైకి తేలాలన్నమాట పునుగు అనేది. అప్పుడే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. పునుగులు మంచిగా క్రిస్పీగా కాలుతాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. సో రవ్వ వేసినాం కదా, వేయంగానే కాలుతూనే ఉంటాయి. రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి ఆయిల్. రెడ్ కలర్ ఇట్లా క్రిస్పీ కాగానే తీసేసుకోవాలన్నమాట. ఈవినింగ్ స్నాక్ పిల్లలకు స్కూల్ నుంచి రాగానే పెట్టొచ్చు, పొద్దున బ్రేక్ఫాస్ట్ అయినా ఇవ్వచ్చు అనమాట. ఎట్లయినా సరే చాలా బాగుంటాయి. ఆలుతోటి ఉడకబెట్టిన ఆలుతోటి పునుగులు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటాయి. మంచిగా అన్నీ అట్లా కాల్చుకున్న తర్వాత ఇంకా టమాటా కచప్ తోటి, టమాటా సాస్ ఉంటుంది కదా, దాంతో తింటే సూపర్ టేస్టీగా వస్తాయి అనమాట. తర్వాత మా చిన్న తమ్ముని కొడుకుది బర్త్డే అనమాట, చిన్న కొడుకుది. అదే రోజు నైట్ ఇంకా కేక్ కట్ చేసినాం అనమాట. అందరం మేము మామూలుగా మేమే పోయినాం అనమాట, మా ఇంట్లో వాందే బర్త్డే, మహాన్ శివన్ పేరు. మా పెద్ద తమ్మినోళ్ళు, మేము, మా శిరీష వాళ్ళు, వాళ్ళ మా మరదలోళ్ళ తమ్ముడు, వాళ్ళ చెల్లెళ్ళు వచ్చిరనమాట. కొంచెం మంది పోయినాము. పైన మా ఇంట్లో పైన ఉంటారనమాట వాళ్ళు. ఇగో పిల్లలు చూడండి, నలుగురికి వాళ్ళ మా తమ్ముళ్ళు ఇద్దరికి, మా మరదలోళ్ళ చెల్లెకు, మా శిరీషకు అందరికీ బాబులే, ఇద్దరిద్దరు బాబులు, ఒక్క అమ్మాయి కూడా లేదు. బోసు అయినట్టుంది బర్త్డే. వీళ్ళే అనమాట మా చిన్న తమ్ముడు మరదలు అనమాట. వాళ్ళ కొడుకుది బర్త్డే, వాళ్ళ ఇద్దరు కొడుకులు అనమాట వాళ్ళు. ఇక కేక్ కట్ చేసినాము 8:30 9 గంటలకు అట్లా కేక్ కట్ చేసినాం అనమాట.
ఇక వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఎట్లా దిగుతారు ఫోటో, అక్క మమ్మల్ని ఫోటో తీయని చెప్తారు అనమాట. ఇక వీళ్ళిద్దరేమో మా పెద్ద తమ్ముడు, పెద్ద మరదలు, ఆ వైట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు ఆ పెద్ద తమ్ముని కొడుకులు అనమాట. వీళ్ళు వాళ్ళకి ఇద్దరు కొడుకులే, వీళ్ళకి ఇద్దరు కొడుకులే. పెద్ద డాడీకి కేక్ పెడుతుండు ఇక వాడు. ఇక అన్నదమ్ములు చూడండి, ఇక అన్నదమ్ముల జోరు ఉంది అప్పుడు. ఇక నలుగురు కలిసి ఇక ఒకరికొకరు కేక్ పెట్టుకురు అనమాట. వీళ్ళు నలుగురు తెల్ల బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాళ్ళేమో చిన్న తమ్ముని కొడుకులు, వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు పెద్ద తమ్ముని కొడుకులు అనమాట. నలుగురు ఇక ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. రాగు వాళ్ళు చూడు ఒకరి మీద చేతులు వేసుకొని ఇక పిల్లలు అన్నదమ్ములు అంటే అట్లా ఉండాలన్నమాట. అయితే ఇక వీళ్ళు ముగ్గురు కలిసి మనకి పెన్సిల్ గిఫ్ట్ ఇస్తారు అనమాట బర్త్డేకి. వాడు థర్డ్ క్లాస్ అనమాట, ఇక థర్డో సెకండో నాకు తెలియదు. వీళ్ళేమో మా శిరీష, ఎల్లేష్ అనమాట. వీళ్ళిద్దరు వాళ్ళ కొడుకులు. వీళ్ళు వచ్చేసి మేము, మా అమ్మాయి, మా అబ్బాయి, నేను ముగ్గురము. వీళ్ళు వచ్చేసి మా చిన్న మరదలు వాళ్ళ చెల్లె, వాళ్ళ మరిది, వాళ్ళకు కూడా ఇద్దరు బాబులే, అందరు కొడుకులే. ఈయనేమో మా మరదల వాళ్ళ తమ్ముడు అనమాట, ఈ పిల్లగాడు. అట్లా ఇక లాస్ట్కు కేక్ అంతా కట్ చేసేది అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం వీడియో క్లిప్ తీసిన అనమాట. ఇక కట్ చేసిన తర్వాత ఇక కేక్ ఇస్తారు అనమాట అందరికీ. పిల్లలు కొట్టుకుంటుర్రు, నాకు కావాలి నాకు కావాలని. ఇక లాస్ట్కు డ్యాన్సులు కూడా వేసారు చూడండి పిల్లలు. ఇక పాట పెడితే కాపీరైట్ వస్తుంది కదా, అందుకని ఇక పాట పెట్టలేదు నేను. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.